హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి గోవిందమాంబకు మాతా జగదీశ్వరికి సాధుమూరి సతీ గారికి శ్రీ వీరబ్రహ్మేంద్ర నాట్య మండలికి ఈ గ్రామ పెద్దలకు సమస్త దేవతలకు
జై. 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 పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరంజ్యోతి పరాత్పర పతిత పావన సుప్రకాశ పరంజ్యోతి పరాత్పర పతిత పావన సుప్రకాశ వరదాయక సకల లోక వరదాయక సకల లోక వాంఛిత శుభద ప్రమేయ వరదాయక సకల లోక వాంఛిత శుభద ప్రమేయ పాహి పాహి మాం పాహి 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 మాం పాహి పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద.
శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి గోవిందమాంబకు మాతా జగదీశ్వరికి సాధుమూర్తి గారికి, శ్రీ వీర బ్రహ్మేంద్ర నాట్య మండలికి, ఈ గ్రామ పెద్దలకు, సమస్త దేవతలకు హరి ఓం నమ శివాయ.
జై. జై. జై.
ఓం నమః శివాయ.
బాలయ్య పంతులు గారికి.
వరగుణశీల నాదు ఘనవాక్యము అమోఘమురోరి వింటివా పరమ రహస్యమౌరా. ఇది బట్టబయల్ సరిలేనిది మహాస్ఫూరిత నిరామయంబు అరుదుగా మ్రొక్కి వేడి మహాత్ములు నాయన, ఈ మహాత్ములు తెల్పరు తెల్పవేడినన్ తెల్పవేడిన ఆ ఆ ఆ ఆ ఆ ఆ నాయనా సిద్ధ, మాయామోహ వ్యూహ గాఢాంధకార నిబద్యగు ఈ ప్రపంచంబను మహారణ్యములో మన్మధుండెడు కిరాతకుడు కర్మ ప్రకృతులనే స్నేహితులను కూడుకొని మెట్టనుండెడి అవివేకియగు జీవుండనే హరిణయంబును పట్టదలంచి ఈష్ణత్రయంబులను ఉచ్చులుగా నుండి సత్వరజస్తములనే వలనను పొందుపరిచి తాపత్రయములనే గుంటలు తీసి పంచేంద్రియములనే కురులను బాతి అరిషడ్వర్గములనే సునకములను ఉసిగొలిపి కాంతా సంగమమ్మనడి వేటమృగమును దాల్చి మమకారమనే ధనస్సును అహంకారమనే బాణమునకు తొడిగి ఎదుట నిలిచిన మోహపాశములను కట్టివైచి యముండనే రాజునకు కానుకగా పెట్టదలిసినాడు.
అమ్మా.
పాపము అవివేకులు ఈ మర్మం మెరుంగజాలక ఎండమావుల వలె కనపట్టెడు ధారాపుత్రాదులు ఎందు ప్రేమ కలిగి అతి దుఃఖమగ్నులగుట లోకవిదితముగా ఉన్నయది. నీవు చూడగా పసివాడవు. ఇలాంటి పరమరహస్యంపైన బట్టబయలను నీబోటి వారలు కనుగొని ఇలాంటి మహాత్ములు కనుగొనలేవని ఇలాంటి మహాత్ములు ఎంత వేడినను తెలుపరు నాయన. అయినను ఇది ఒట్టి మాటలచే గ్రహించరానిది. కీర్తన. ఒట్టి మాటలు ముక్తి లేదు, యోగా దృష్టి జూచితే గాని కాదు. ఒట్టి మాటలు ముక్తి లేదు. గట్టిగా గురుని చేపట్టి షడ్వర్గము నెట్టి ఖేచరి పూర్ణ దృష్టి జూచితే గాని వట్టి మాటలు ముక్తి లేదు. యోగా దృష్టి జూచితే గాని కాదు. విద్యలు నేర్చిన లేదు, బ్రహ్మ విద్య తెలియక అది కాదు. సుద్దులు మాని నీ బద్దిగా గురుపాద పద్మము నమ్మిన మిత్రులైతేనే గాని మాటలు ముక్తి లేదు. సంశయంబుల నెల్ల మాని పరమ హంసనే మార్గము పూని హింసలు చేయక హంసోహమనుచును సంసారమందు నిస్సాంగులైతేనే గాని వట్టి మాటలు ముక్తి లేదు. యోగా దృష్టి చూచితే గాని కాదు. ధరణి లోపల పోతులూరి వీర గురుడు తెల్పిన ఎట్టి దారి పరము తెలుసుకోని పరిపూర్ణ భావము కరుణాజంది మోక్ష కాముడైతేనే గాని పొట్టి మాటలు ముక్తి లేదు. యోగా దృష్టి చూచితే గాని కాదు. ఒట్టి మాటలు ముక్తి లేదు. తాతగారు సరే నేను పాడేస్తాను. శ్యామ సరే ఒక్కటనే. తాతగారు సిద్ధయ్యనన్నారమ్మ, సిద్ధయ్యన రమ్మ. పూర్వజన్మ కర్మ పుణ్యవశమునగాని నరుడు గురుని కానలేడు. వీడు 12 వత్సరముల నుండి కొలిచెగాన కారణోపదేశము సంగీ ధన్యుని జేయుడు. ఆ ఆ ఆ తాతగారు, పూర్వజన్మ సుకృతం వలన నరుడెవ్వండైనను తన గురువుని కనుగొనగలుగుతాడు. ఈతను ఆ కోవకు చెందినవాడే కనుక ఈతనికి జ్ఞానోపదేశమొసంగి ఈతని జన్మను ధన్యమునర్చుట మన కర్తవ్యముగా తోచుతున్నది. మరి నాకిక సెలవా తాతగారు?
గ్రామస్తులకు మనవి.
అందరికీ నమస్కారం.